Welcome to MD KIDS ZONE KAVITI. Hi guys, ఈరోజు మనం మంచి టాయ్తో వచ్చాం. ఆ టాయ్ ఎలాంటిదంటే పిల్లల యొక్క జ్ఞాపశక్తిని పెంచుతుంది, వాళ్ళ యొక్క స్కిల్ను పెంచుతుంది. పిల్లలు మొబైల్ నుంచి దూరంగా ఉంటారు. అది చాలా బాగుంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది ఏమిటంటే అదే మిరాకిల్ బ్రిక్స్. దీంట్లో 101 పీసెస్ ఉంటాయి. ఓకే, దీంతో మనం bus, train, car, fan etcetera చాలా ఎక్కువ చేయొచ్చు. మినిమం 300 పైగా డిజైన్ మనం తయారు చేయొచ్చు. ఓకే అండి, చూడండి, ఇది ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి కదా, ఇలా డిజైన్స్ మీరు తయారు చేయొచ్చు. ఎక్సలెంట్గా ఏమేమి ఉంటాయో చూడండి, చూపిస్తాను నేను. వీటిల్లో ఒక ఇది ఉంటుందండి, ఒక మోటార్ ఉంటుంది. వీటిలో ఒక మోటార్ ఉంటుంది. దీంట్లో అనేది ఓన్లీ వన్ బ్యాటరీ పడుతుందండి. చూడండి, దీంట్లో ఇన్ని వీల్స్ ఇచ్చారు. ఇవి ఇంకో దీంతో పాటు వాటి తయారీ కోసం ప్లాట్ఫామ్ గా మనం వీటిని కూడా యూజ్ చేయవచ్చు అండి. ఇవి ఇటు కూడా మనం యూజ్ చేయొచ్చు. చూసారా, ఈ మోటార్ ఉంది కదా, చూడండి మోటార్. వీటిలో వేసుకోవాలి, వన్ బ్యాటరీ వేసుకోవాలి, వర్క్ చేస్తుంది. ఆన్ బటన్ ఉంటుంది. ఇది మన షాప్లో 550 రూపాయలు, ఆన్లైన్లో 900 నుండి 1000 రూపాయలు ఉంటుంది. పిల్లలతో ఇదే విధంగా చేయించాలి. ఇలా చేయడం వల్ల పిల్లల యొక్క మైండ్ పవరు చాలా పెరుగుద్ది.